అన్నమయ్య జిల్లాకి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ నెల ఒకటో తేదీన వస్తున్నారు. ఈ ముఖ్యమంత్రిని గారిని కలిసి ఈ జిల్లా అభివృద్ధి మీద, కొన్ని సమస్యల మీద విన్నవిద్దామని చెప్పి మేము ప్రయత్నం చేస్తే సాక్షాత్తు జిల్లా కలెక్టర్ గారే మాతో చెప్పింది ఏంటంటే, ముఖ్యమంత్రి గారు కేవలం పెన్షన్ పంపిణీ చేయడానికి మాత్రమే వస్తున్నారు, మిగతా ఏది అర్జీలు కూడా తీసుకోకూడదు అని చెప్పి చెప్పారు. అంటే సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రి నాలుగు వేల రూపాయల పెన్షన్ పంపిణీ చేయడానికి దాదాపు నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఈ జిల్లాకు రావాల్సినటువంటి అవసరం ఉన్నదా అనేది సిపిఎం అన్నమయ్య జిల్లా కమిటీ తరఫున ఈ ముఖ్యమంత్రి గారిని ప్రశ్నిస్తున్నాం. ఈయనకు చిత్తశుద్ధి ఉంటే అన్నమయ్య జిల్లా అభివృద్ధి మీద కొన్నెన్న ప్రకటనలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంట్లో కీలకమైంది, ఈరోజు ఈ జిల్లాలో తాగునీళ్లు సాగునీళ్లు లేక జిల్లా ప్రజలు అవస్థలు పడుతున్నారు. ఉన్నటువంటి అన్నమయ్య పించా డ్యాములు కొట్టుకొని వెళ్ళిపోయినాయి. గత ప్రభుత్వం పూర్తి చేయాలనుకున్నటువంటి ముదివేడు రిజర్వాయర్ కానీ, అదేవిధంగా గాలేరు నగరి హంద్రీనీవా లింకు కెనాల్ ఇది పనులు కానీ పూర్తిగా ఆగిపోయినాయి. కాబట్టి మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ ప్రాజెక్టులు పూర్తి చేయడానికి శ్రద్ధ పెట్టాలి, దాని మీద ప్రకటనలు చేయాలి. దాంతోపాటుగా ముదివేడు గాలేరు నగరి హంద్రీనీవా కాలువకు సంబంధించినటువంటి నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా నష్టపరిహారం ఇవ్వాలని సిపిఎం తరఫున డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు ఈరోజు చాలా ఈ జిల్లాలో వ్యవసాయం గిట్టుబాటు లేక రైతాంగం మొత్తంగా కూలీలుగా మారిపోయి బెంగళూరు, మహా హైదరాబాద్ లాంటి ప్రాంతాలకు వలస వెళ్ళిపోతున్నారు. ఈ వలసలు నివారించాలి అని చెప్తే కనీసం ఈ జిల్లాలో వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు ఏర్పాటు చేయాలి. అదేవిధంగా కలిగిరి, పీలేరు ప్రాంతాల్లో నిమ్జు, ఏపీఐఐసి కోసం వేల ఎకరాల భూములను తీసుకున్నారు. వాటిలో ఒక పరిశ్రమ కూడా ఏర్పాటు చేయలేదు. ఖచ్చితంగా అక్కడ కనీసం పరిశ్రమలు ఏర్పాటు చేస్తామనేటటువంటి ప్రకటనలన్నా ఈ ముఖ్యమంత్రి చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అతిపెద్ద రెవెన్యూ డివిజన్గా విరాజశీలడమే కాకుండా స్వతంత్ర పోరాటంలో పెద్ద పేరు ప్రఖ్యాతులుగాంచినటువంటి ఈ మదనపల్లికి సంబంధించి యూనివర్సిటీ చేస్తాం చేస్తామని చెప్పి గత ప్రభుత్వం ప్రకటించింది. అదేవిధంగా మెడికల్ కాలేజీ కి ఏర్పాటు చేస్తూ కొన్ని భవనాలు కట్టించింది. హాస్పిటల్ని, అక్కడ ఉన్నటువంటి జిల్లా ఆసుపత్రిని సర్వజన బోధన ఆసుపత్రిగా కూడా అభివృద్ధి చేసింది. ఇప్పుడు మీరు దాన్ని ప్రైవేట్ పరం చేస్తామని చెప్పి చెబుతున్నారు. పే పేదలకి ధర్మాసుపత్రిగా ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రిని ఈరోజు ప్రైవేట్కి ఇచ్చేయడం ద్వారా పెద్ద ఎత్తున ప్రజలకి ఉపాధి, మన వైద్య సౌకర్యాలు పూర్తిగా దూరమైపోయేటటువంటి ప్రమాదం ఉంది. అందుకని ఆ మెడికల్ కాలేజీ ధర్మాసుపత్రి ప్రైవేటీకరణ నుంచి మేము వెనక్కి పోతున్నామని చెప్పి ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. ఇప్పటికే మీ ఎమ్మెల్యే ఆ ప్రకటన చేయడం జరిగింది. మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా గారు కూడా ఆ ప్రకటన చేశారు. కాబట్టి దానికి అనుగుణంగా మీరు ఆ ప్రకటన చేయాలి. అదేవిధంగా బీటీ కళాశాలని యూనివర్సిటీగా మీరు ప్రకటన చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.